తెలుగువారి number one choice Telugu matrimony.
తెలియకుండానే సినిమా సినిమాకి భారీ గ్యాప్ తీసుకుంటున్నారు అల్లు అర్జున్. గత ఆరేళ్లలో బన్నీ నుంచి వచ్చింది పుష్ప ఫ్రాంచైజీ మాత్రమే. అందుకే మెగా ప్లానింగ్ మొదలుపెట్టారు. ప్రాజెక్ట్ ఎంత పెద్దదైనా ఏడాదికి ఇకపై కనీసం ఒక సినిమా వచ్చేలా ఆపరేషన్ షురూ చేశారు. అందులో భాగంగానే అందర్నీ లైన్లో పెట్టారు. మరి బన్నీ ప్లాన్ ఏంటో ఎక్స్క్లూజివ్గా చూద్దామా?
అలవైకుంఠపురంలో సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టిన అల్లు అర్జున్ ఆ తర్వాత పెద్దగా గ్యాప్ ఇవ్వకుండానే పుష్ప ఫ్రాంచైజీతో ఇండియన్ సినిమా రికార్డులతో చెడుగుడు ఆడుకున్నారు. రికార్డుల వరకు బానే ఉన్నా గ్యాప్ మాత్రం భారీగా వచ్చేసింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు మధ్యలో బన్నీ నుంచి పుష్ప మాత్రమే. అందుకే ఈ గ్యాప్ రిపీట్ అవ్వకుండా కేర్ తీసుకుంటున్నారీయన. అల్లు అర్జున్ చేతిలో ప్రస్తుతం నాలుగు సినిమాలున్నాయి. పైగా అన్నీ కన్ఫర్మ్ అయిన ప్రాజెక్ట్సే. అట్లీతో చేస్తున్న ఏఏ ట్వంటీ టూ కొత్త షెడ్యూల్ ముంబైలో మొదలైంది. నెల రోజుల పాటు ఈ షూట్ జరగనుంది. ఇక మార్చి నుంచి లోకేష్తో సినిమా మొదలుపెట్టనున్నారు బన్నీ. ఓవైపు అట్లీ, మరోవైపు లోకేష్ కనకరాజ్ సినిమాలు ఒకేసారి పూర్తి చేయాలని చూస్తున్నారు ఐకాన్ స్టార్. బడ్జెట్ పరంగా, కాస్టింగ్ పరంగా లోకేష్ కంటే అట్లీ సినిమా భారీగా ఉండబోతోంది. ఆరు వందల కోట్లతో సన్ పిక్చర్స్ ఈ సినిమాను నిర్మిస్తోంది. ఇక లోకేష్ కనకరాజ్ సినిమాను కేవలం నూట ఇరవై రోజుల్లోనే పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారు బన్నీ. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఏఏ ట్వంటీ టూ కంటే ముందే ఏఏ ట్వంటీ త్రీ రానుంది. రెండు వేల ఇరవై ఏడులో రెండు సినిమాలు విడుదలయ్యేలా ప్లాన్ చేస్తున్నారు బన్నీ. అట్లీ, లోకేష్ తర్వాత త్రివిక్రమ్ లైన్లో ఉన్నారు. కార్తికేయ స్వామి నేపథ్యంలో రానున్న మైథలాజికల్ సినిమా ఇది. రెండు వేల ఇరవై ఏడులో ఇది సెట్స్ పైకొచ్చే అవకాశముంది. మరోవైపు పుష్ప త్రీ కూడా ఉందని సుకుమార్ మళ్లీ మళ్లీ నొక్కి చెప్తున్నారు. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో తన వైపు నుంచి కనీసం నాలుగు సినిమాలొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు అల్లు అర్జున్.
తెలుగువారి number one choice Telugu matrimony.